భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ నాయకులు సూళ్లూరుపేటలోని జీఎన్టీ రోడ్లో గల తమ పార్టీ ఆఫీస్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట ఏరియా కమిటీ నాయకులు కామ్రేడ్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం అనారోగ్య కారణాల వల్ల అకాల మరణం మా పార్టీకే కాకుండా ఈ దేశానికి కూడా తీరని లోటని, ఆయన మరణం తర్వాత వచ్చినటువంటి సంతాప సందేశాలను చూస్తే ఈ దేశం ఏమి కోల్పోయిందనేది అర్థమవుతుందని ఆయన అన్నారు. అంతేకాకుండా ఈ దేశ చరిత్ర, సంస్కృతి పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి సీతారాం ఏచూరి అని, అందువల్లే ఆయన రాజకీయాలకు వచ్చినప్పటి నుండి ఈ దేశంలో పేద, బడుగు, బలహీన వర్గాల యొక్క అభివృద్ధి కోసం ఆయన పనిచేశారని తెలియజేశారు. అదేవిధంగా ఆయన రాజ్యసభ సభ్యుడిగా 2005 నుండి 2017 వరకు పనిచేసిన 12 ఏళ్ల కాలం పాటు రాజ్యసభలో ఆయన పలు చర్చలు చేశారని చంద్రశేఖర్ అన్నారు. అక్టోబర్ 2వ తేదీ శేషసాయి కళ్యాణ మండపంలో ఉదయం 10 గంటల నుండి ఆయన సంతాప సభను ఏర్పాటు చేయబోతున్నామని, ఈ సభకు జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం, మరికొంతమంది విద్యార్థులు హాజరవుతున్నారని, ఈ సంతాప సభలో సీతారాం ఏచూరి ఆలోచనలను, ఆయన సిద్ధాంతాలను జనంలోకి తీసుకువెళ్లడం, ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్లడానికి ఓ వేదికగా భావిస్తున్నామని చంద్రశేఖర్ తెలియజేశారు. ఈ విలేకరుల సమావేశంలో పార్టీ నాయకులు అల్లయ్య, పద్మనాభయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు చంద్రశేఖర్, సిపిఎం పార్టీ కార్యదర్శిని. ఇటీవల కాలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు అనారోగ్య కారణాల వల్ల అకాల మరణం జరిగింది. ఆయన మరణం మా పార్టీకే కాకుండా యావత్ భారతదేశానికి కూడా తీరని లోటు. ఆయన మరణం తర్వాత వచ్చినటువంటి సంతాప సందేశాలను చూస్తే ఈ దేశం ఏమి కోల్పోయిందనేది అర్థమవుతుంది. ఆయన ఈ దేశ చరిత్ర, సంస్కృతి, సామాజిక పొందిక పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. అందువల్లే ఆయన రాజకీయంలోకి వచ్చినప్పటి నుండి ఈ దేశంలో పేద, బడుగు, బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం పనిచేశారు. అదేవిధంగా ఆయన రాజ్యసభ సభ్యుడిగా 2005 నుండి 17 వరకు పనిచేశారు. ఆ 12 ఏళ్ల కాలం పాటు రాజ్యసభలో ఆయన చర్చకు తీసుకొచ్చినటువంటి అంశాలను చూసినప్పుడు ఆయన ఈ దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణకు, లౌకికవాద పరిరక్షణకు, సమైక్య నిర్మాణానికి బలహీనపడకుండా ఏ విధంగా కాపాడాలనేది ఆయన చేసినటువంటి కృషి అర్థమవుతుంది. ఈ దేశంలో ఏ సమస్య వచ్చినా అందరికీ పరిష్కారాన్ని చెప్పేటటువంటి వ్యక్తిగా ఆయన ఉన్నాడు. అందువల్లే ప్రత్యర్థులు కూడా ఆయనతో స్నేహం చేసినటువంటి పరిస్థితి. అందువల్ల ప్రత్యర్థులు అధికారంలో ఉన్న కాలంలో ఆయనకు ఉత్తమ పార్లమెంటేరియన్ గౌరవాన్ని కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈరోజు చాలామంది రాజకీయవేత్తలు ఆలోచన చేసేది కీలకమైనటువంటి దశలో సీతారాం ఏచూరి గారు మరణం తీర్చలేనటువంటి లోటు. ఈరోజు సమాజం అనేక విభజనలకు గురి అవుతుంది. ముఖ్యంగా మత భావాలను రెచ్చగొట్టి ఒక నియంతృత్వం, ఒక మాటలో చెప్పాలంటే ఫ్యాసిస్టు ప్రభుత్వాలను ఏర్పాటు చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలను అడ్డుకోవాలంటే ఈ దేశంలో ఉండేటటువంటి లౌకికవాదులంతా కూడా ఐక్యం కావాల్సినటువంటి పరిస్థితిని గుర్తించి ఐక్యం చేయడానికి ప్రయత్నం చేశారు. దాని ఫలితంగానే 2024లో ఇండియా ఫోరం అనేది ఏర్పడడం జరిగింది. ఈ ఇండియా ఫోరాన్ని ముందుకు వెళ్ళడం, ఈ దేశంలో అంబేద్కర్ ఆశించినటువంటి ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని, సమానత్వాన్ని కాపాడుకునేటటువంటి దిశగా అందరినీ కలుపుతూ ఒక వేదిక మీదుగా తీసుకొస్తున్నటువంటి సందర్భంలో ఆయన నిష్క్రమించడం అనేది ఆయన లేని లోటు భవిష్యత్తులో చాలా కనిపించేటటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే మేము కూడా సూళ్లూరుపేటలో ఆయన సంతాప సభను ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంతాప సభకు మా ప్రజా సంఘాల సభ్యులు, పార్టీ కార్యకర్తలు, ఆయన్ను అభిమానించేటటువంటి వాళ్ళందరినీ కూడా ఆహ్వానించాము. అక్టోబరు 2వ తేదీన సూళ్లూరుపేటలో శేషసాయి కళ్యాణ మండపంలో ఆయన సంతాప సభను ఏర్పాటు చేశాము. అది ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు జరుగుతుంది. ఈ సభకు మా జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం, కొంతమంది విద్యావేత్తలు హాజరవుతున్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండేటటువంటి లౌకిక పార్టీల నాయకులను కూడా ఆహ్వానించడం జరిగింది. మేము ఈ సంతాప సభలో ఆయన ఆలోచనలను, ఆయన ఈ సిద్ధాంతాలను జనంలోకి తీసుకెళ్లడం, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి మేము దీన్ని ఒక వేదికగా భావిస్తున్నాము. కాబట్టి ఎక్కువ మందిని ఈ సందర్భంగా మీ ద్వారా కూడా నేను ఈ సంతాప సభకు హాజరు కావాల్సిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాను.